ఎల్లప్పుడూ అయినట్లు యుగములు. అవును, ఆమేన్. రండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే.
హల్లెలూయా.
దేవుడిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి దేవాది దేవునికి వందనాలు తెలియజేస్తున్నా. అదే రీతిగా చేరొచ్చిన మీ అందరికీ ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు పేరిట హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. వందనాలు. విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఒక జాతికి, ఒక తెగకి చెందిన ఒక సన్నివేశాన్ని మొన్నటి దినాన్ని యూట్యూబ్లో చూసాం. వాళ్ళకుంటున్న ఆచారం ఏంటి అని అంటే, రాజుగారు ఉన్న తర్వాత, రాజుగారి తర్వాత మళ్ళీ ఒక రాజు, యువరాజు రాజు కింద అవ్వాలి అని అంటే 13 సంవత్సరాలు అయిన తర్వాత 13 సంవత్సరాలకి అతనికి ఖచ్చితంగా బర్త్డే చేయాలి. ఆ బర్త్డే చేసిన తర్వాత ఆ యొక్క రాత్రికాల సమయంలో 13 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఒక కారు అడవిలోకి తీసుకెళ్ళి ఆ అడవిలో వదిలేస్తారు. వదిలేసినప్పుడు ఆ రాత్రంతా కూడా ఆ అడవిలో ఉంటే ఉదయానికి తను బ్రతుకుంటే తీసుకొచ్చి రాజుగా తనని నియమించడానికి ఉంచుతూ ఉంటారు. అది ఆ జాతికి ఉన్న ఆచారం. అలాగే ఒక దినాన్ని ఆ రాజుగారికి ఉన్న కుమారుడికి 13 సంవత్సరాలు వచ్చినప్పుడు చక్కగా గ్రాండ్గా ఆ యొక్క బర్త్డేని సెలబ్రేట్ చేసి ఆ రాత్రి అయ్యేటప్పటికి ఆ కుర్రవాడికి భయం వేసింది. ఎందుకు అని అంటే కారు అడవిలో రాత్రంతా కూడా నిలబడి ఉండాలి. రాత్రంతా కూడా ఆ అడవిలో నిలబడి ఉంటే పొద్దున్నకి ప్రజలందరూ కూడా అతను బ్రతుకుంటే ఇతన్ని రాజుగా అంగీకరిస్తారు. గనుక రాత్రి అయినప్పటికీ అతనికి భయం వేస్తుంది, రాత్రంతా నేను అడవిలో ఉండాలా, నేను ఉండగలనా అనే భయం అతనిలో ఉన్నప్పుడు ఆ సన్నివేశానికి ఎలాగా రాత్రి అయినప్పటికీ అక్కడ ఉంటున్న ప్రజలు అతన్ని తీసుకొని కళ్ళకు గంతలు కట్టి తీసుకెళ్ళి ఒక కారు అడవిలో తన్ని రాత్రి అక్కడ నిలబెట్టేసి వచ్చేసారు. వెళ్ళిన తర్వాత గంతలు విప్పేశారు. భయం వేసింది, ఈ రాత్రంతా ఇక్కడ నేను ఉండాలా అని అనుకున్నాడు. ఈ లోపులోనే నెమ్మదిగా సమయం అయిపోతూ ఉంది, తెల్లవారుజాము అవుతుంది, లైట్గా సూర్యుని యొక్క కిరణాలు పడుతూ ఉన్నాయి. నెమ్మ నెమ్మదిగా అక్కడ ఉంటున్న పచ్చదనం కనిపిస్తూ ఉంది. కనిపిస్తూ అలా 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 వెలుతురు వచ్చేటప్పటికి అతనికి కళ్ళు తెరిచి చూసేటప్పటికి రాత్రంతా ఇంతటి పెద్ద అడవిలో నేను ఒక్కడనే ఉన్నానా, నేను ఎలా ఉన్నాను అనే ఆలోచన కూడా వస్తుంది. ఈ లోపల వెనకాల ఎవరో ఉన్నట్టుగా శబ్దం అనిపించి కంగారుగా ఒకసారిగా వెనక్కి తిరిగి చూసేటప్పటికి తన యొక్క తండ్రి బాణం పట్టుకొని రెడీగా చూస్తూ ఉన్నాడట. తన తండ్రి రాత్రి అంతా తన కొడుక్కి ఏ ఇబ్బంది కలగకుండా బాణం పట్టుకొని ఏ శత్రువు ఏ యొక్క విషపురుగు కానీ ఎటువంటి జంతువు కానీ తను అటాక్ చేయకుండా రాత్రంతా తన వెనకాలే బాణం పట్టుకొని రెడీగా కాపలా కాస్తుంటున్న తన తండ్రిని చూసినప్పుడు ఒక్కసారిగా అతనికి షాక్ చేసుకున్నాడు, భయం వేసింది. దాంట్లోనే ఆనందం కూడా వచ్చింది. నా తండ్రి నన్ను విడిచిపెట్టలేదు, రాత్రంతా నేను ఒక్కడనే కాదు, నాతో పాటు ఎవరున్నారు, నా తండ్రి నాతో పాటు ఉన్నాడు కనుకనే నేను రాత్రంతా సురక్షితంగా ఈ యొక్క కారు అడవులో నేను నిలబడగలిగాను అనే ఆ ఆలోచన తనలో వచ్చింది. ఈ దినాన్ని దేవుడు కూడా మనకు కూడా అదే జ్ఞాపకం చేస్తున్నాడు. ఇశ్రాయేలు కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. మనం అనుకుంటాం కొన్ని సమయాల్లో నేను ఒక్కరిదాన్నే ఉండిపోయాను, నేను ఒక్కరిదాన్నే చేస్తున్నాను, నేను ఒక్కడనే, నేను కాబట్టే అని అనుకుంటూ, లేదా ఈ యొక్క పరిస్థితులు నిస్సహాయ స్థితిలో నాకు ఎవరూ లేరు, నేను ఒక్కరిదాన్ని ఇన్ని బాధలు పడవలసి వస్తుంది, లేదా నేను ఒక్కరిదాన్ని ఇంత ప్రయత్నం చేయవలసి వస్తుంది, మేము ఒక్కలమే అనే ఆలోచన మనతో ఉంటూ ఉంటుంది. కానీ మనకి రాని ఆలోచన ఏంటి అని అంటే, మన దేవుడు ఎప్పుడూ కూడా మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. ప్రతి దాంట్లోనూ మనతో పాటు ఉంటాడు. ఎందుకు అని అంటే ఆయన స్వరక్తం ఇచ్చి మనల్ని కొనుక్కున్నాడు కనుక ఆయన ఎప్పుడూ కూడా మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. మన ఇంట్లో మన పిల్లలను కూడా ఒకసారి మనం విడిచిపెట్టేస్తూ ఉంటాం. వాడికి భయం అని తెలుసు, వాళ్ళకి గమ్మునిగా ధైర్యంగా వెళ్ళలేరని తెలుసు. పక్క రూమ్లోకి వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకురా అని కానీ, లేకపోతే పలానా ప్లేట్ తీసుకురా అని కానీ అన్నామనుకోండి, ఏమంటారు పిల్లలు? నువ్వురా నువ్వురా అని గీకుతూనే ఉంటారు మనం. ఎందుకు అంటే వాళ్ళకి భయం. కానీ మనం వెళ్తామా? వెళ్ళం. కానీ ఈ దినాన్ని ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవచ్చు, ఆ రాజు తన కుమారుని ఏమాత్రం కూడా విడిచిపెట్టకుండా రాత్రంతా తన కుమారుడికి కాపుదలు ఇచ్చినట్టుగా మన దేవుడు కూడా ఎప్పుడైతే మనం ఆయన అంగీకరించామో అప్పటి నుంచి మరలా నువ్వు ఆయన దగ్గరికి చేరేంత వరకు కూడా ఎప్పుడూ కూడా ఆయన మనల్ని విడిచిపెట్టడు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అంటే మనం ఎప్పుడూ కూడా మన దేవుడు మనకి వాగ్దానం చేశారు, అయ్యా నిన్ను ఎప్పుడు నేను అనాథగా విడిచిపెట్టను గనక ఆ వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకొని మన అనాథులు అన్న విషయాన్ని మనం మర్చిపోయి, నా దేవుడు ఎప్పుడు నాకు తోడుకొన్నాడు, ఎప్పుడు తోడుకొన్నాడు అని అంటే సుఖదుఖాల్లో ఎప్పుడూ కూడా మనకి తోడుగానే ఉన్నారు. నువ్వు దుఃఖం వచ్చినప్పుడు నీ అనుకున్న వాళ్ళు ఎవరూ నీకు కనిపించకపోవచ్చు, కానీ జాగ్రత్తగా నీ ఆత్మీయ నేత్రాల దగ్గర తెరిచి చూస్తే నీ దేవుడు ఎప్పుడూ కూడా నీ పక్కనే ఉన్నాడు. ఎప్పుడు నిన్ను వెన్నుతట్టి ప్రోత్సహించడానికి, నీకు ఏ భయము ఏ ఇబ్బంది కలగకుండా ఉండడానికి తన దూతలను కాపలా ఇచ్చి ఎప్పటికప్పుడు నిన్ను సంరక్షించుకుంటూ కాపాడుకుంటున్న గొప్ప దేవుడు మనకున్నాడు అన్న సంగతిని మనం ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. ఈ ఉదయకాల సమయంలో కూడా దేవుడు మనకి వాటినే జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలు కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. అలాంటి దేవుడు నీకు నాకు ఉన్నాడు గనుకే సుఖమైన నిద్రలు కలిగి ఉంటున్నాం, చక్కటి ప్రయాణాలు చేయగలుగుతున్నాం, చక్కటి జీవితాన్ని మనము ముందుకి కొనసాగించుకోగలుగుతున్నాం. గనక ఈ ఉదయకాల సమయంలో కూడా దేవుణ్ణి అటు రీతి కాపుదల మనకి ఇస్తున్న ఆ విధానాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తూ, ప్రభా ఈ దినాన్ని కూడా నువ్వు నాకు అనుగ్రహించావు, ఇదిగో నీ కాపుదల ఇవ్వబట్టే ఈ సంరక్షణ మాకు ఉండబట్టే ఇట్టి శ్రేష్టమైన ఆశీర్వాదకరపు స్థితిని లేదా ఇట్టి ఆనందాన్ని, ఇట్టి మేలుని మేము పొందుకోగలుగుతున్నామని దేవుణ్ణి స్తుతిస్తూ ఈ దినపు ఈ కూడికను లేదా ఈ దినపు ఈ ప్రార్థనను కూడా మనం ప్రారంభించుకుంటూ దేవాది దేవుని యొక్క గొప్ప నామాన్ని మహిమపరుచుకుంటూ ముందుకెళ్దాం. అట్టి ఆశీర్వాదకరమైన స్థితిని ఆ గొప్ప దేవుడు మనందరికీ ఉదయకాల సమయంలో అనుగ్రహించి మనలను దీవించి ముందుకు నడిపించునుగాక. తల వంచుకుందాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం, దేవుణ్ణి అడుగుదాం ఈ ఉదయకాల సమయంలో. ప్రభువా, ఈ గొప్ప సంరక్షణ నాయన ఇంకా మాకున్నది. మేము కొన్ని కొన్నిసార్లు ప్రభా మర్చిపోయి జీవిస్తున్న జీవితాల్లో ఉన్నాం.